శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. మరి గోచార రీత్యా karkataka rashi వారికి ఈ యొక్క మార్చి నెలలో ఏ విధంగా ఉందో తెలుసుకుందామండి. ఈ యొక్క మార్చి నెలలో karkataka rashi వారికి మరి చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా మాస ద్వితీయార్థం నుంచి కూడా వీరికి చాలా బాగుంటుందండి. భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. బంధువులు మిత్రులు సహాయ సహకారాలు చాలా బాగుంటాయి. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాలతో కొన్ని పనులైతే పూర్తి చేసుకుంటారు. ఈ నెలలో మీకు ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం చాలా బాగుంటుంది. కాకపోతే ఖర్చు కూడా అధికంగా కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో బయట వ్యక్తులతో మాటా మాటా పెరిగి గొడవలకు దారితీసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా గ్రహ సంచారం అంతా కూడా ఈ నెల మాస ద్వితీయార్థం తర్వాత మీకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా గత 2.5 సంవత్సరాల నుంచి పడుతున్నటువంటి అష్టమ శని అనేది కూడా, అంటే శనీశ్వరుడు మీకు కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్తున్నాడు కాబట్టి ఆ యొక్క శనీశ్వరుడి బాధలు కూడా చాలా వరకు తగ్గిపోతాయి. కొన్ని విషయాల్లో తగు జాగ్రత్తగా ఉండండి. మాస ద్వితీయార్థంలో మీకు చాలా బాగుంటుంది. కానీ ప్రథమార్థంలోకి వచ్చేసరికి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులను కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఏవైనా సుదూర ప్రాంతాలు ప్రయాణం చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. వాహన ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. కోర్టు రీత్యా ఏవైనా కోర్టు ఉంటే అటువంటి తీర్పులు కూడా మీకు అనుకూలంగా వస్తాయి. కాకపోతే కొంతమేర బయట వ్యక్తులతో నమ్మి మోసపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీకు ఈ నెల అంత అనుకూలంగా ఉన్నా కొన్ని విషయాలలో తగు జాగ్రత్తగా ఉండండి. ఏవైనా స్థలాలు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ, లేదా ఏవైనా ఇల్లు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ తగు జాగ్రత్తగా ఉండండి. బయట వ్యక్తులు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. గృహంలో వివాహాది శుభకార్యాలు బాగా కలిసి వస్తాయి. ఇక బంధువులతో మిత్రులతో కలిపి సుదూర యాత్రలు, విహారయాత్రలు, అదేవిధంగా తీర్థయాత్రలు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకు ఈ నెల పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఎటువంటి పనినైనా సరే అవలీలగా పూర్తి చేస్తారు. మధ్య మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి కాబట్టి కొంతమేర కొన్ని విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ నెలంతా కూడా మీకు చాలా బాగుంటుందండి. ఇక ఎవరైతే కర్కాటక రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగా ఉందని చెప్పాలి. ముఖ్యంగా ఈ నెలలో ప్రథమార్థం మీకు ఈ యొక్క వ్యాపారం అంత అనుకూలంగా లేదని చెప్పాలి. కానీ ద్వితీయార్థానికి వచ్చేసరికి మీ యొక్క వ్యాపారం అనేది పుంజుకొని మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జాయింట్ వ్యాపారస్తులకు కూడా ప్రథమార్థం అంత అనుకూలంగా లేదు ఈ నెల. కానీ ద్వితీయార్థానికి వచ్చేసరికి మీ యొక్క వ్యాపారాన్ని పుంజుకుంటూ ఉంటుందండి. ఇక ఎవరైతే ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి మరి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా మీ పై స్థాయి అధికారులు ఇచ్చిన పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు.
అదేవిధంగా గతంలో ఏవైనా బోనస్లు కానీ ఇంక్రిమెంట్స్ కానీ ఏవైనా సుదూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్స్ విషయంలో వారితో చర్చించి ఉంటే అవి తిరిగి ఒకసారి వారితో చర్చిస్తే మళ్ళీ ఆ పనులు కూడా పూర్తయ్యే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. ఇక ఎవరైతే ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా ఆ యొక్క పోటీ పరీక్షల్లో మరి ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి మరి ప్రభుత్వ ఉద్యోగాల కొరకే అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారు మాత్రం తగు జాగ్రత్తగా ఉండండి. ఇక ఎవరైతే కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఈ యొక్క చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా మరి గతంలో ఏమైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనం అయితే తిరిగి వస్తుంది. నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క కర్కాటక రాశి వారికి గత రెండున్నర సంవత్సరం నుంచి పడుతున్నటువంటి మరి శనీశ్వరుడి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఈ నెలలో మాస ద్వితీయార్థం తర్వాత వీరికి అంతా కూడా చాలా బాగుంటుందండి. కాకపోతే ఈ యొక్క మాసాలలో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే మంచిది. ముఖ్యంగా వీరు చేసుకోవాల్సిన పరిష్కారం వచ్చేసేసి ఈ నెలలో శనీశ్వర ఆరాధన బాగా గుర్తుంచుకోండి. శనివారం రోజునాడు తప్పక మీరు ఆ యొక్క నవగ్రహాల్లో ఉన్నటువంటి శనీశ్వరుడికి తైలాభిషేకం చేసుకోండి. అక్కడే ఉన్నటువంటి బ్రాహ్మణోత్తముడికి కూడా కేజింబావు నల్ల నువ్వులు, అదేవిధంగా కేజింబావు బియ్యం దానం చేయండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క ఆంజనేయ స్వామివారి ఆలయానికి వెళ్ళి ఆ శనివారం రోజు నాడే ఆ యొక్క స్వామివారికి కూడా తమలపాకులతో అర్చన చేయించుకోండి. అదేవిధంగా స్వామివారికి 5 రకాల పండ్లు కానీ లేదా 5 అరటి పళ్ళు స్వామివారికి సమర్పిస్తే మీకు కలుగుతున్న కొన్ని చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగి ఈ నెల నుంచి కూడా మీకు అంతా శుభం జరుగుతుందండి. శుభస్య శీఘ్రం.